కూర్చునా రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం డబ్బులు కట్టేసాం ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది రోజు ఒక రాక చుక్క చూపేస్తుంది ఎన్ని రోజులు ఇట్లా కష్టపడాలి హైడ్రా కోసం మేము గొడగొట్టుకోవడానికే ఇంత ఇన్ని డబ్బులు కట్టి ఆమెకి ఇది చేసామా ఎప్పుడు ఉన్నారు మొత్తం ఫుల్ పేమెంట్ ఫుల్ పేమెంట్ చేసాం నైన్టీన్ లో ఏం కావాలా ఉన్నదంతా పోయింది హైదరాబాద్ లోనే పోయింది అంతా కావాలి ఏం కావాలి అప్పుడేం తెలుసు పంతొమ్మిదిలో ఎవరు చెప్పారు మాకేం తెలుసు ఏ నోటీసులు లేవు మాకు అసలు తెలియదు మేము టీవీలో చూసేదాకా మాకేం తెలియదు మాకేం చెప్పలేదు మేము చెప్తే మేము ఎందుకు కొంటాము మాకు అవసరం అట్లా అందులో ఉన్న డబ్బులు ఏమన్నా హమీష్ సార్ కట్టిస్తామో మీరు ఉండొచ్చు అని చెప్తారు కదా అందుకనే కొంటాం కదా ఇప్పుడు మేమే కాదు కదా ఉండే వాళ్ళు అందరు కొనుక్కున్నారు కదా అందరితో పాటు మేము కొనుక్కున్నాము మరి మాకు మాకు కూడా అంటే కావాలనే కదా కొనుక్కునేది ఎక్కడి నుంచో ఏ ఊరికోల్లో వస్తాము అక్కడ నుంచి మేము పైసా పైసా పెట్టుకొని అన్ని తెచ్చుకొని కట్టుకునేది ఎందుకు ఇల్లు కావాలనే కదా అన్ని ఇట్లా ఎంత మోసం చేస్తుందని మాకు ఎవరు తెలియదు కదా ఇంత పెద్ద ఇల్లు ఇల్లాలల్లా ఎన్నో ఇల్లాలల్లా ఎక్కడో ఉన్నారు ఎక్కడెక్కడో కడుతున్నారు అందరూ కట్టినప్పుడు మేము కూడా అట్లాగే కట్టాము అందరితో పాటు ఇక్కడ యాభై విజయలక్ష్మి అరెస్ట్ చేశారు ఆమె ఇక మా ముర పెట్టుకోవడానికి వచ్చాం లేదు కదా లేదు ఎన్నిసార్లు ఫోన్ చేస్తే ఆమె కలవదు మాట్లాడదు ఏమీ చెప్పదు సమాధానం ఇవ్వదు మా డిమాండ్స్ మాకు ఇల్లు కావాలి ఇంత మేము అన్ని డబ్బులు కూడగొట్టుకొని ఇంకా డిమాండ్ ఏమి ఉంటుంది ఉన్నది ఉన్నది అసలు పైసలు మొత్తం మా దగ్గర ఉన్నది అది అది మొత్తం మేము అలానే పెట్టేసినాం అలా పెట్టేసి మరి మేము ఇంత చేతితోనే ఉంటాం మేము లోన్ ఏం తీసుకోలేదు తెచ్చిన డబ్బులు మేము ఇక్కడి నుంచి ఒకటి పెట్టుకున్న డబ్బులు